ప్రస్తుత పరిస్థితుల్లో సెల్ ఫోన్ లేకుండా ఏ పని జరగటం లేదు. ఎప్పటికప్పుడు పెరుగుతున్న సాంకేతికత కూడా మన నుంచి ఫోన్ని దూరం చేయలేకపోతుంది. దీన్నే అవకాశంగా మలుచుకున్న కొందరు కేటుగాళ్లు AI సాంకేతికతను వినియోగించి ఫోటోలను మార్ఫింగ్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ వ్యక్తిగత సమాచారం విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతున్నారు. డిజిటల్ యుగంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు.
ప్రస్తుత సమాజంలో కొందరు విద్యార్థుల ప్రవర్తన, వేషధారణ వింతగా కనిపిస్తోంది. వారిలో నైతిక విలువలు, క్రమశిక్షణ లేకపోవటం వల్లనే గురువులు, పెద్దవారు తల్లిదండ్రులతో ఎలా నడుచుకోవాలో తెలియటం లేదు. విద్యార్థుల్లో విలువలు పెంపొందించటంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమైనది. అలాంటి గురువులు కొంతమంది విద్యార్థుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తుండడం తరచుగా వెలుగు చూస్తోంది. ఇటీవల కరీంనగర్ జిల్లాలో జరిగిన ఓ ఘటనలో అటెండర్ పాఠశాలలోని విద్యార్థినుల పట్ల అనుచితంగా ప్రవర్తించడం తెలిసిందే. విషయం తెలిసినా ప్రిన్సిపల్ చర్యలు తీసుకోకపోవడం విస్మయపరిచింది. భద్రంగా ఉండాల్సిన బడిలోనే పిల్లలు లైంగిక వేధింపులకు గురవడంపై తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనుమానిత వ్యక్తులు, వెబ్సైట్ల పట్ల యువతులు జాగ్రత్తగా ఉండాలని విశ్రాంత ప్రధానోపాధ్యాయులు కెప్టెన్ బుర్రా మధుసూదన్ రెడ్డి సూచించారు.
విద్యార్థిని విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏ చిన్న అనుమానం వచ్చినా ఎవరేమనుకుంటున్నారో పక్కకు పెట్టండి. ముందు వెంటనే తల్లిదండ్రులకి, అమ్మకో నాన్నకో షేర్ చేసుకోండి. మీ అనుమానాలు, మీ భయాలు ఏమైనా ఉన్నట్లయితే షేర్ చేసుకోండి. దాని తర్వాత మీకు మీ పాఠశాలలో, మీ కాలేజీలో ఉండే మీకు దగ్గరగా ఉండే టీచర్స్తోని షేర్ చేసుకోండి. మీకు ఇంకా ధైర్యం ఉంటే నా అమ్మ నాన్నని తీసుకొని స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా మీరు రిపోర్ట్ చేసే అవకాశం ఉంది. మీరు ఇంకా కొంచెము ఆన్లైన్లో చేయదలుచుకుంటే టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. టోల్ ఫ్రీ నెంబర్స్కి మనం కాల్ చేసి కూడా ఇలా జరుగుతోందని చెప్పి మనం కంప్లైంట్ చేయొచ్చు. ఇది మనం ఆదిలోనే ఈ కంప్లైంట్ చేసి ఆపకపోతే చాలామంది జీవితాలను నాశనమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ముఖ్యంగా పాఠశాలల్లో, కాలేజీల్లో, ముఖ్యంగా అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
పోక్సో చట్టంలోని న్యాయపరమైన అంశాలను విద్యార్థులకు తెలిపేలా పాఠశాలల్లో అవగాహన తరగతులు ఏర్పాటు చేయాలని న్యాయవాది బేతి మహేందర్ రెడ్డి అన్నారు. లైంగిక వేధింపులకు గురైనప్పుడు భయాందోళనకు లోను కాకుండా పోలీస్ శాఖను ఆశ్రయించాలని సూచించారు. ఫోన్లలో తీసుకునే ఫోటోలు, సామాజిక మాధ్యమాల్లో చేసే పోస్టుల పట్ల బాలికలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఏదైతే స్కూల్ డేలు ఏవైతే ఉన్నాయో స్కూల్ డేలలో 7th, 8th class, 9th class, 10th class అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామన్గా టీచర్స్ డే అప్పుడు కూడా శారీస్ కట్టుకొని వస్తూ ఉంటారు. శారీస్ కట్టుకొని వచ్చేటప్పుడు వాటి అన్నిటి కూడా ఆ ఫొటోస్ తీసుకొని ఇవాళ వాటిని మొత్తం ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వాళ్ళ నగ్నంగా చిత్రీకరించి వాళ్ళని భయపెట్టి ఇవాళ వాళ్ళు లోపరుచుకునే ప్రయత్నం చేయడం జరిగింది. ఇవాళ అందులో కూడా ముఖ్యంగా ఏంటంటే అలా చాలామంది అమ్మాయిలు కూడా ఈ విషయం అప్పుడు వ్యతిరేకించినా కూడా ఇక్కడ ఉన్న యాకూబ్ పాషా అవుతుందో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి మీరే మీ మీ ఫ్యామిలీస్ బయటకు వస్తే మీ తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు, మీ తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకుంటారని చెప్పేసి ఆ రకంగా అమ్మాయిలను బెదిరించి ఇవాళ ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా చాలా అమ్మాయిలను లోపరుచుకోవడం జరిగింది. ఇవాళ నేను ఒకటే విషయాన్ని చెప్పాలనుకున్నాను. ఇవాళ అక్కడ ఉన్న ఏదైతే హెడ్ మాస్టర్ అవుతుందో కమల గారు కూడా ఇవాళ ఈ విషయం మొత్తం తెలుసు ఆమెకు, ఎందుకంటే ఆమె కూడా ఈ ఇష్యూను మరుగున పెట్టడం జరిగింది. ఇవాళ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుందో ఇవాళ దేశంలో కూడా చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ మీరు ముఖ్యంగా ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇబ్బంది పడుతుందని చెప్పేసి అక్కడ ఉన్న సజ్జన సిపి గారు కూడా దరఖాస్తు ఇవ్వడం చేసిన సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. అలా ఎవరి ఫోన్లు వారి దగ్గరే ఉండాలి. వాళ్ళ ఫోను దోస్తులు అంటే నా వాళ్ళే కదా దగ్గర వాళ్ళు అని చెప్పేసి నమ్మకం తీస్తే వాళ్ళ నమ్మకమైన వ్యక్తి ఏదైతే ఉందో ఆ నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా అమ్మాయిలను మొత్తం ఆ ఫొటోస్ వేరే రకంగా వాళ్ళు పంపించుకొని ఆ రకంగా ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా నగ్నంగా చిత్రీకరించి అమ్మాయిలను ఇవాళ ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు ఇవాళ. అందుకే నేను ఏమంటాను అంటే ఇట్లాంటి విషయాల్లో అమ్మాయిల తల్లిదండ్రులు కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా కొంచెం జాగ్రత్త వివరించాలని చెప్పేసి అమ్మాయిలు కూడా కొన్ని రకాల సూచనలు చెప్పాలని చెప్పేసి కూడా అదేవిధంగా పాఠశాలలో ఉన్న ఏదైతే ఉపాధ్యాయులు కూడా ఇట్లాంటి విషయాలు అవగాహన కల్పించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
మనిషి ప్రవర్తనలోనూ సాంకేతికత మార్పులు తెస్తోందని ప్రముఖ మానసిక వైద్య నిపుణులు ఎల్ వర్షి అన్నారు. కొందరు వ్యక్తులు ఏఐ సాంకేతికత ద్వారా ఎదుటివారిని కించపరిచే విధంగా పోస్టులు క్రియేట్ చేసి ఆత్మసంతృప్తి పొందుతారని చెప్పారు. ఏ మనిషి ప్రవర్తనలోనైనా లోపం కనిపిస్తే ఆరంభంలోనే గుర్తించి వైద్యుడిని సంప్రదించాలని సూచించారు.
రెగ్యులర్ ఫోటో తీసుకొని దాన్ని ఏఐలో క్రియేట్ చేసి కొందరేమో మంచి సందేశాత్మక వీడియోస్ లేదంటే కొన్ని చిత్రాలు లేదంటే కొన్ని పోస్టులు క్రియేట్ చేస్తారు. అదే సమయంలో కొందరు ఏం చేస్తారంటే ఒక పాపులర్ వ్యక్తిని లేదంటే ఒక ఇన్స్టిట్యూట్లో ఉన్న వ్యక్తిని ఫోటో తీసేసి అది నెగిటివ్ వేలో ప్రొట్రే చేస్తుంటారు. అంటే కొందరు సెక్షువల్ వీడియో లాగా లేదంటే వేరే అఫెన్సివ్ వీడియో లాంటివి క్రియేట్ చేయడం వల్ల అది అది ఆ వ్యక్తికి ఇబ్బంది అవుతుంది. తర్వాత ఆ సమాజంలో మనం ఒక నెగిటివ్ దాన్ని స్ప్రెడ్ చేసినట్టు అవుతుంది. కానీ ఈ క్రియేట్ చేసే వ్యక్తికి ఆ విషయంలో ఆనందం అనిపిస్తుంది అన్నట్టు ఆయన సెల్ఫ్ గ్రాటిఫికేషన్ కొరకు ఇలాంటి పనులు చేస్తుంటారు. వీళ్ళు ఎక్కువగా వ్యక్తిత్వ లోపాలు, యాంటీ సోషల్ పర్సనాలిటీ, లేదంటే కొందరికి పారాఫిలిక్ బిహేవియర్ ఉంటుంది. ఇంకా కొందరికి ఏంటంటే వాళ్ళ మోరల్ డెవలప్మెంట్ అనేది సరిగా ఉండదు. ఇలాంటివి తక్కువ సరిగా ఉండకపోవడం వల్ల లేదంటే వాళ్ళకు ఈ సెక్స్ పట్ల ఒక రకమైన ఒక అభిప్రాయం, నెగిటివ్ అభిప్రాయం ఉండడం వల్ల కూడా ఇలాంటి ప్రవర్తన చేస్తుంటారు. కొందరు ఎక్కువగా ఆబ్సెసివ్ లేదంటే కంపల్సివ్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా ఆయన కంట్రోల్ చేసుకోలేక ఇంపల్సివ్గా ఇలాంటివి క్రియేట్ చేస్తుంటారు. ఇలాంటి ప్రవర్తన ఎవరిదైనా గుర్తించామనుకోండి, వెంటనే వాళ్ళను కౌన్సిలింగ్స్ లేదంటే ఈ సైకియాట్రిస్ట్ను సంప్రదిస్తే మనం దాన్ని నివారించవచ్చు, అరికట్టవచ్చు.
ప్రభుత్వ పాఠశాలల్లో మరిన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని నిపుణులు డిమాండ్ చేస్తున్నారు. లైంగిక వేధింపులకు పాల్పడే నిందితుల పట్ల కఠిన వైఖరి అవలంబించాలని కోరుతున్నారు. మరొకరు ఇలాంటి తప్పులు చేయకుండా కఠిన శిక్షలు విధించాలని సూచిస్తున్నారు.